నమస్కారం చేసుకోండి అందరూ కూడా మనాలండి.
అమ్మా, కంగారు పడకండి, నీళ్ళు అవి ఉంపేయకండి. తర్వాత మీ తర్వాత ఇంకా కూర్చొని పూజ చేసుకునే వాళ్ళు ఉన్నారు, వారిని తీసుకుని ఇంటికి బయలుదేరి వెళ్ళండి.
రండమ్మా, ఎదురుకు రండి.
అమ్మా, మీ యొక్క పూజా సామానాన్ని జాగ్రత్తగా తీసుకుని కొట్టే స్థలం ఉంది, అక్కడ కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుతున్నాం. నెమ్మదిగా వెళ్ళండి.
కొబ్బరికాయ పూజారి గారు ఇస్తే కొట్టి మీకు ప్రసాదం ఇస్తారు. అక్కడే పాలు వేస్తారు.
పూజా సామాగ్రి అన్నీని. వర్షం వచ్చినా చాలా మంది వచ్చి అందరూ చాలా బాగా చేసుకుంటున్నారు.
ఉమ్.
చాలా హ్యాపీగా ఉంది.
ఎ- ఎంతమందికి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పంపించడం జరిగింది చీరలు, అలాగే కాన్ పసుపు కుంకుమ అన్నీ కూడా?
ఆరు వేల ఆరు వేల మంది ఆరు వేల మంది పంపించారు.
ఆరు ఉమ్. ఉమ్. ఎలా ఉంది మేడం?
వచ్చి అమ్మవారి దగ్గర కూర్చుని ఇలా పూజ చేయడం ఫస్ట్ టైము, చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్.
చాలా.
అయిందా మేడం పూజ అయింది? చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రంలో ఈ విధంగా ఇక్కడ పూజలు చేయడం ఏ విధంగా అనిపిస్తుంది? మెగా ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడ పిఠాపురం ఉండడం.
అంటే ఇదివరకు నేను వచ్చి టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చానండి, అది వేరేగా ఉంది. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
ఉమ్.
ఇక్కడ అమ్మవారి దగ్గర కూర్చుని ఇంతమంది మధ్యలో చేసుకోవడం అనేది చాలా సంతోషం.
ఉమ్. ఇంకా పిఠాపురం టెంపుల్
ఇంకా తెలియదండి. అంటే నాకైతే పియు గారు ఉన్నారు కదా, ఆవిడతో చెప్పాను ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుంటుందని.
ఉమ్.
డెవలప్ చేస్తే బాగుంటుంది.
ఉమ్. మహిళ మహిళ ఆడపడుచు.
ఏ బాగుందండి అంత కూడా.
ఉమ్. ఉమ్.
కళ్యాణ్ గారి కంటే ఇష్టం లేని ఎవరు ఉంటారు?
అవును.
ఆ, ఆడవాళ్ళకైతే చాలా ఎక్కువ, చాలా బాగుంది.
ఓకే.
పిఠాపురం పట్టణంలో వేంచేసిన శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ఈరోజు సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయండి. ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాలు సంబంధించి ఇక్కడ దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక శ- శుక్రవారం, శ్రావణ శుక్రవారం రోజున స్థానిక శం- ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అలాగే దేవాదాయ శాఖ వారి ఆ, వాళ్ళ యొక్క సమక్షంలో ఈ శ్రావణ శుక్రవారాలు జరుగుతాయండి. వరలక్ష్మి వ్రతాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు సుమారు ఆరు వేలకు ఆరు వేల మంది ముత్తైదువులకి ఈ సామూహిక వరలక్ష్మి పూజలకి ఏర్పాట్లు చేసుకున్నామండి. దీనికి ఆ, ఆ, ప్రస్తుతం ఈ స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆ అక్కడ పూజలో పాల్గొనేటువంటి ఆ ముత్తైదువులకి చీరల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు సార్.